Allu Arjun arrest తర్వాత ఒక్కసారిగా తెలంగాణ రాజకీయాల్లో ఉన్న హైదరాబాద్ కూడా వేడెక్కింది. తనను చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడి నుంచి గాంధీ ఆసుపత్రికి తరలించి మెడికల్ టెస్టులు చేసి వైద్య పరీక్షల తర్వాత నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేయబోతున్నారు అని, ఆ మేరకు రిమాండ్ రిపోర్ట్ కూడా పోలీసులు మరోవైపు తయారు చేసేస్తున్నారు అని చెప్పి ఒకవైపు. అండ్ సినిమా పరిశ్రమకు సంబంధించి మొన్ననే తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైనటువంటి దిల్ రాజు గారు పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చారు. గేటు బయట ఆయన వేచి చూశారు. అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు అల్లు శిరీష్ వారి వీళ్ళందరూ కనుక స్టేషన్ దగ్గరకు వచ్చారు. మరొక వైపు చిరంజీవి గారు కూడా తన విశ్వంభర సినిమా షూటింగ్ రద్దు చేసుకొని నేరుగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు చేరుకుంటున్నారు అని చెప్పి బ్రేకింగ్ న్యూస్లు వస్తూ ఉన్నాయి. అంటే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర రోప్ పార్టీ సిద్ధం చేశారు పోలీసులు. అల్లు అర్జున్ తరలించేకి ప్రముఖులందరూ కనుక అక్కడికి వస్తూ ఉన్నారు. మరోవైపు తెలంగాణ రాజకీయాల్లో ఈ అంశం హాట్ టాపిక్ అయింది. కేటీఆర్ గారు అయితే అసలు ఒక నేషనల్ అవార్డు విన్నింగ్ స్టార్ని అరెస్ట్ చేసే పద్ధతిదా, ఆయనకు డైరెక్ట్గా సంబంధం లేని కేసు విషయంలో ఆయన బెడ్రూమ్ వరకు వెళ్ళి అరెస్ట్ చేయడం ఏంటి, ఇదంతా కనుక ఒక అభద్రతా భావంలో ఉన్న ప్రభుత్వం నాయకుడు మాత్రమే చేయగలుగుతారు, ఇది అసలు this is not fair అని చెప్పి ఆయన అనుకుంటూనే తనకు డైరెక్ట్గా సంబంధం లేని విషయంలో అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తే మరి హైడ్రా దాని బాధపడలేక హైదరాబాద్లో కొందరు సామాన్యులు చనిపోయారు కదా, మరి ఆ విషయంలో నేరుగా ముఖ్యమంత్రికే కదా సంబంధం, రేవంత్ రెడ్డి గారిని ఈ విషయంలో అరెస్ట్ చేయాలి అని కేటీఆర్ గారు ట్వీట్ చేశారు. అల్లు అర్జున్కి డైరెక్ట్గా సంబంధం లేని విషయంలోనే ఆయనను అరెస్ట్ చేస్తే ప్రభుత్వానికి డైరెక్ట్గా సంబంధం ఉన్న హైడ్రా మరణాల మీద ముఖ్యమంత్రిని ఎందుకు అరెస్ట్ చేయరు, ఒక నేషనల్ విన్నింగ్ స్టార్ని అరెస్ట్ చేసే పద్ధతి ఇదా అని చెప్పి కేటీఆర్ గారు కూడా ట్వీట్ చేశారు. వెరసి మొత్తం మీద అయితే ఒక్కసారిగా సినిమా ఇండస్ట్రీ ఉలిక్కిపడింది. తెలంగాణ రాజకీయాలు హీటెక్కాయి. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు ప్రముఖులందరూ కూడా పోటెత్తుతున్నారు. అండ్ బయట వాళ్ళ అభిమానులు అయితే పెద్ద స్థాయిలో గుమిగూడుతున్నారు. వాళ్ళ అభిమానులు కంట్రోల్ చేయడం కోసం ప్రత్యేక పోలీస్ బలగాలను రప్పిస్తూ ఉన్నారు. మొత్తం మీద అల్లు అర్జున్ అరెస్ట్ అంశం అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, జాతీయ స్థాయిలో కూడా తీవ్ర చర్చనీయాంశం అవుతూ ఉంది.